రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకుంటూ ఉంటారు.
రియల్ ఎస్టేట్. ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ రెడీ అవుతుంది కదండి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
నేనైతే టీడీపీ ప్లస్ జనసేన అలయన్స్ వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఎందుకని?
అంటే గత ప్రభుత్వం మేజర్ యాక్టివిటీస్ అయిన పోలవరం కానీ క్యాపిటల్ కానీ వాటిని ఏం చేయలేదు కదా, ఏం చేయలేదు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం చేయలేదు, జీరో అని కదా, జీరో ప్లస్ నెగిటివ్ కూడా చేస్తున్నారు వాళ్ళు.
ఏం చేయలేదా? నెగిటివ్ అని. ఇప్పుడు జనసేన టీడీపీ అలయన్స్ అనేది ఖచ్చితంగా నెగ్గు వస్తుంది అనుకుంటున్నారు మీరైతే?
హండ్రెడ్ పర్సెంట్ అదే వస్తుంది అనుకుంటున్నా. పబ్లిక్ కూడా దాని వైపే ఉంటారని ఆశిస్తున్నా.
మీరు రీసెంట్గా సీట్స్ అనేవి అనౌన్స్మెంట్ చేశారు, జనసేనకేమో ఓన్లీ ఇరవై నాలుగు సీట్లు అని అన్నారు. దానివల్ల అందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు.
అది అసలు జనసేన అధ్యక్షుడికి ఆయనకి ఇబ్బంది లేనిది వీళ్ళకి ఏం ఇబ్బంది?
ఆయనకి ఇబ్బంది అని అంటే కొంచెం కాంప్రమైజ్ అవుతున్నారేమో అనే మాటలు వస్తున్నాయి.
ఆయన రాష్ట్ర బాగు కోసం కాంప్రమైజ్ అవుతున్నాడు.
ఓకే, అంటే ఇప్పుడు సీట్స్ పరంగా తగ్గించారు, కనీసం ఆయనకి ఏదైనా మంత్రి పదవి ఇస్తామనో లేకపోతే ముఖ్యమంత్రి
అదంతా ఆఫ్టర్ ఎలక్షన్ గెలిచిన తర్వాత డిసైడ్ చేస్తారు.
అంటే కనీసం అలాంటి భరోసా కూడా ఇవ్వట్లేదు కదా. మరి దానివల్ల ఈయన నమ్ముకొని ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
భరో భరోసా అసలు భరోసా ఎలక్షన్ విన్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ కూర్చొని డిస్కస్ చేసుకుంటారు. ముందుగానే ఎందుకు అది అది అవసరం లేని పాయింట్ కదా.
ఓకే, అవసరం లేదండి.
ముందు ఎలక్షన్కి వెళ్ళాలి కదా, ఎలక్షన్కి వెళ్ళాలి, విన్ అవ్వాలి, తర్వాత కూర్చొని డిసైడ్ చేసుకుంటారు.
ఓవరాల్గా
ఇప్పుడు సీట్ల పరంగా వాళ్ళకి సాటిస్ఫై అయినట్టే కదా జనసేన అధ్యక్షుడు.
ఆయన ఏదో కాంప్రమైజ్ అవుతున్నారు కానీ కార్యకర్తలు ఎవరు సాటిస్ఫై అవుతున్నట్టు అనిపించట్లేదు. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో బాగా
సోషల్ మీడియా సోషల్ మీడియా మీడియాలో వచ్చేవన్నీ వదిలేసానండి. గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ ఏం ఆలోచిస్తున్నారు, పబ్లిక్ పల్స్ ఏముందో అది చూడండి.
ఓకే
మీడియా వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు రాసుకుంటారు, ఎవరో ఒకళ్ళు మైక్ పట్టుకొని వస్తారు, వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్పుకుంటారు.
ఓకే
అవన్నీ ఎందుకు కన్సిడర్ చేయాలి?
ఓకే
వాళ్ళిద్దరూ మ్యూచువల్ అండర్స్టాండింగ్గానే వెళ్తున్నారు. గెలిచిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూర్చొని ఏం చేయాలో డిసైడ్ చేసుకుంటారు. మీకేంటి ప్రాబ్లం?
మీడియాకి అయితే తప్పు రాతలు రాస్తున్నారు.
ఎవరికి ఏంటి ప్రాబ్లం? ఎవరికి ఏంటి ప్రాబ్లం చెప్పు? ఎవరికి ఏంటి ప్రాబ్లం? వాళ్ళకి లేని ప్రాబ్లం మీకేంటి ప్రాబ్లం?
ఇప్పుడు జనసేన టీడీపీ అలయన్స్ అయితే ఎన్ని గెలుస్తాయి అనుకుంటున్నారు మీరైతే?
ఏదో వన్ టెన్ ప్లస్ వస్తాయి అనుకుంటున్నారు.
వన్ టెన్ ప్లస్ వస్తాయి అనుకుంటున్నారు. ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారు అని అంటే జగన్ గారు చాలా ఉచిత పథకాలు ఇస్తున్నారు కదా, టీడీపీ జనసేన అలయన్స్ వచ్చి ఉచిత పథకాలన్నీ తీసేస్తాయని అని అంటున్నారు కదా.
ఉచిత పథకాలు ఆయన ఏమి మేము ఇవ్వట్లేదు. First of all first ఆయన చెప్పే దాంట్లో క్రెడిబిలిటీ లేదు, వాస్తవాలు లేవు.
okay
వాస్తవాలు లేనప్పుడు నేను ఉచితంగా ఇస్తాను ఉచితంగా ఇస్తానంటే తీసుకున్న వాళ్ళు రమ్మనండి, నాకు ఇది ఇచ్చాడని చెప్పమనండి ఏమన్నా.
ఓకే ఉచిత పథకాలు
ఆయనది ఒక్క మాట కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఆయన ఉచిత పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
ఓకే ఓకే
అమ్మ ఒడి ఇస్తున్నాడు, ప్రాంప్ట్గా అమ్మ ఒడి ఇంప్లిమెంట్ అవుతుందని ఎవరన్నా ఒకళ్ళు వచ్చి చెప్పమనండి.
ఓకే
ఆయన చెప్పే మాటలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇంకా ఇంకా నమ్మట్లేదు, నమ్మరు.
జనాలు అయితే మాత్రం నమ్మట్లేదు అంటారు.
ఎందుకంటే నా చెప్తారు, ఎందుకు వీళ్ళతో ఎందుకు గొడవ, కేసులు ఇవన్నీ అంతా అరాచకాలు ఇవన్నీ ఎక్కువ నేను అందరికీ తెలుసు ఆంధ్రాలో. ఎందుకు అనవసరమైన గొడవ? ఎలక్షన్ వచ్చి ఎలక్షన్ టైంలో ఎవరు ఏం చేయాలో వాళ్ళు చూసుకుంటారు.
ఆంధ్రాలో అనేవి అరచకాలు ఎక్కువ అవుతున్నాయి అంటారా? Okay okay
నేను నేను చెప్పడం కాదు, ఎందుకంటే నేను ఇక్కడే అక్కడేం లేను నేను.
okay
అది నాకు తెలిసిన నాకు అందుతున్న సెన్స్ ప్రకారం నేను చెప్తున్నా.
okay ఓవరాల్గా ఇప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ మీరు అన్నట్టంటే టీడీపీ జనసేన అలయన్స్ అనేది వస్తే ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అనుకుంటున్నారా?
మన టీడీపీలో జరగలేదా?
అంటే మరి వైసీపీ వాళ్ళు అసలు ఏం చేశారు ఏం చేశారు అని నన్ను ప్రశ్నిస్తున్నారు కదా, దాని గురించి చంద్రబాబు నాయుడు గారు కూడా.
ఏ పార్టీ అయినా అపో అపోజిషన్ పార్టీ వాళ్ళు కంపల్సరీగా ఏ ఏ పార్టీ ఉన్నా మీరేం చేశారు, మీ అది కామన్, అది పబ్లిక్ తెలుసు ఏం చేశారు అనేది.
ఓకే
ఇండస్ట్రీస్ తీసుకురాలేదా, క్యాపిటల్ డెవలప్మెంట్ చేయలేదా, ప్రాసెస్ లేదా, పోలవరం ప్రాసెస్లో పెట్టలేదా?
ఓకే ఓకే
వీళ్ళు ఏం చేశారు, ఇండస్ట్రీని తరిమేస్తున్నారు, క్యాపిటల్ని దొక్కేశారు, పోలవరం గురించి పట్టించుకోవట్లేదు.
మరి వాళ్ళు ఓకే మరి వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని అన్నిసార్లు ఆడియో సమాధానం చెప్పట్లేదు.
వాళ్ళు వాళ్ళని వదిలేసేయండి అండి, అపో అపోజిషన్ పార్టీ వాళ్ళని వదిలేసేయండి.
ఓకే
ఏ అపోజిషన్ పార్టీ అయినా మీరేం చేయలేదు మీరేం చేయలేదు అంటారు, అది కామన్ థింగ్.
ఓకే
వాళ్ళు పబ్లిక్కి తెలుసు ఏంటి ఏం జరుగుతుంది అనేది పబ్లిక్కి తెలుసు. ఓకే,
ఓకే ఓవరాల్గా అయితే మీరైతే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నా- ఇప్పుడున్న సిచ్యువేషన్లో పబ్లిక్ అందరూ టీడీపీ జనసేన వైపే ఉన్నారు.
పబ్లిక్ అందరూ టీడీపీ జనసేన వైపు చూస్తారు.
అది
ఖచ్చితంగా కూటమి అనేది లెగ్గుకొస్తుంది అనుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
Hundred percent.
మీకు చిన్న పాయింట్ చెప్తా. లాస్ట్ టైము కరోనా టైంలో రాష్ట్ర గవర్నమెంట్ కంపల్సరీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని మొ- మొండి పట్టు పట్టింది.
Okay okay okay
అది ఐడియా ఉందా? idea ఉందా మీకు?
sorry
corona టైంలో ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయాలని ప్రతిపక్షం వాళ్ళు పట్టుబడితే పోస్ట్ పోన్ చేయాలని చెప్పి వాళ్ళు ప్రతిపక్షాలు పట్టుబట్టారు, లేదు గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయాలని అన్నారు.
okay okay అదే ఇంటర్మీడియట్ డిగ్రీ ఎగ్జామ్స్ అనేవి. ఓకే
అంతా మీకు అనుకో అంతా మీకు స్టూడెంట్స్ మీద ప్రేమ ఉన్నప్పుడు మన ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ఎందుకు క్యాన్సిల్ చేశారు? మీ మీటింగ్ రీత్యా ఏం చిత్తశుద్ధి
ఓకే ఓకే ఆయన మీటింగ్ల కోసం ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేవి క్యాన్సిల్.
క్యాన్సిల్ చేశాడు.
ఓకే
మరి ఇది ఏ ఏ పబ్లిక్ దేని నమ్మాలి?
ఓకే
ఇవన్నీ పబ్లిక్ తెలుసండి.
ఓకే.
మీరు జెన్యున్గా అయితే జెన్యున్గా ఉండండి, లేదు నేను నేను ఈ పార్టీ తరఫున వచ్చానంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఓకే.